రాత్రికాల ప్రార్ధన. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకమందున మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడవైన మా దేవ, సకల ఆశీర్వచనములకు కారణభూతుడువగు మా ప్రభువ, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన శక్తిగల నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రవ్వా, మా ప్రతి పనిలో మా ప్రతి ప్రయత్నంలో ప్రవ్వా మీరు మాకు తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించిన దేవా వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మా ప్రతి అనారోగ్యంలో ప్రవ్వా మాకు ఆరోగ్యాన్ని ఇచ్చినారు. మా ప్రయాణమంతటిలో కూడా ప్రవ్వా మీరు చేస్తూ వచ్చిన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఈరోజు ఎంతగా సాతాను మమ్మల్ని శోధిస్తూ వచ్చినప్పటికీ ప్రవ్వా, మాకు తెలియకుండా ఎన్నో అపాయాలు మా ముందు ఉంచుతూ వచ్చినప్పటికీ ప్రవ్వా, వాటన్నిటి నుంచి మీరు మమ్మల్ని విడిపించినారు ప్రవ్వా, మమ్మల్ని భద్రపరిచినారు ప్రవ్వా. ఈరోజు కావాల్సిన ఆహారాన్ని మీరు మాకు దయచేస్తూ వచ్చినారు ప్రవ్వా. ఈరోజు మీరు మమ్మల్ని పోషించినారు ప్రవ్వా. అందును బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. రాత్రికాల సమయంలో మీ ఆత్మీయ కుటుంబమైన బిడ్డలతో ప్రవ్వా ఈ రీతిగా రాత్రికాల ప్రార్థనలో ఏకీభవించే మంచి సమయాన్ని మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. వాస్తవం వరకు మీరు ఈ లోకంలో గొప్ప దేవుడవు ప్రవ్వా, వసింప్రాణ తేజస్సులో అమరత్వం కలిగిన దేవుడవుగా కోట్లాది కోట్ల దూతలతో ప్రవ్వా, పరిశుద్ధులతో వేవేల గానముల చేత నిత్యము కూడా కొనియాడబడే మా యేసయ్య మీ యొక్క ఘనమైన నామానికి వందనాలు ప్రవ్వా. ఇట్టి గొప్ప దేవాది దేవుడవైన మీరు ప్రవ్వా విరిగి నలిగిన హృదయం గలవారి దీన మనస్సులో ప్రవ్వా నేటి వరకు కూడా నివాసం చేయుచున్న దేవా మీకు వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో మేమంతా కలిసి మా అవసరాల నిమిత్తమై, మా హృదయంలో ఉన్న భారం నిమిత్తమై మీ సన్నిధానంలో చేరి ఈ రీతిగా ప్రార్థించే కృపను మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. నెమ్మదితో నేను రాత్రిపూట పడుకొని ఉందును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు అని మాకు అనుగ్రహించిన అభయకరమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మా చుట్టూ నుండి శత్రువులందరూ కూడా లేకుండా మాకు విశ్రాంతి కలగచేసి నెమ్మదిని అనుగ్రహించిన దేవా వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. సాయంకాలం మాకు ఏడుపు వచ్చినప్పటికీ కూడా ప్రభా ఉదయకాలంలో మీరు మాకు సంతోషం అనుగ్రహిస్తారని విశ్వాసముంచి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలని దయచేసి మీరు మాకు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మీరు మాకు ఆధారంగా ఉన్నారు కాబట్టి మేము పడుకొని నిద్రపోయేదము అని ఇచ్చిన వాగ్దానమును బట్టి కూడా వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. రాత్రి వేళ కలుగు ఎలాంటి భయానికైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు ఎలాంటి తెగులుకైనను ప్రభా నీ ప్రియులైన బిడ్డలు భయపడకుండా ఈ రాత్రికాల సమయంలో మీరు వారికి సహాయం చేస్తారని ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. పండుకొనున్నప్పుడు మేము భయపడకుండా పరుండినప్పుడు ప్రవ్వా మేము సుఖముగా నిద్రించలాగున ప్రతి ఒక్కరిని కూడా ఈ రాత్రికాల సమయంలో దయచేసి జ్ఞాపకం చేసుకుంటూ రండి ప్రవ్వా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు మీరు రాత్రి కాలంలో సర్ప్రవ్వా అగ్నిస్తంభంగా ఉండి వారిని నడిపించిన దేవుడవు కదా ప్రవ్వా. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియులైన బిడ్డలముగా ప్రవ్వా మేము ప్రార్థిస్తుండగా ప్రవ్వా దయచేసి మీరు మాకు సహాయం చేయండి ప్రవ్వా. రాత్రిలో అగ్నిస్తంభంగా మా కుటుంబాల చుట్టూ, మా యొక్క వ్యాపారాల చుట్టూ, మా ఉద్యోగాల చుట్టూ ప్రాముఖ్యంగా శత్రు ముట్టకుండా ప్రవ్వా రక్షణని కంచె వేసి ప్రతి క్షణం కూడా మీరు మమ్మల్ని కాపుదల చేస్తురండి. మీ కాపుదల భద్రతల్లో నన్ను మమ్మల్ని ఉంచుతారని కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఆనాడు యోబు కుటుంబానికి తనకి కలిగిన సమస్తానికి కూడా రక్షణని కంచె వేసి కాపాడినారు కదా ప్రవ్వా. దయచేసి ఈనాడు కూడా అలాంటి దేవుడవు, యోబు కాలంలో ఉన్న దేవుడవు ఈరోజు కూడా మీరు మా మధ్యలో ఉన్నారు కాబట్టి విశ్వాసంతో ప్రార్థిస్తుండగా ప్రవ్వా మీ యొక్క దైవ సహాయాన్ని మాకు అనుగ్రహిస్తురండి. ఓ దేవా, ఈనాడు వాస్తవికంగా రాత్రికాల సమయం అంటే ప్రవ్వా చీకటి సమయం ప్రవ్వా, ఎంతో భయానకం సృష్టించే సమయం ప్రవ్వా. దుష్ట శక్తులు, అంధకార సంబంధమైనటువంటి దురాత్మలు ప్రవ్వా తిరుగులాడుచున్న పరిస్థితులు ప్రవ్వా. ఇలాంటి చీకటి సమయంలో ప్రవ్వా దుష్టుని పారద్రోలడానికి మీ యొక్క వెలుగును అనుగ్రహించే దేవుడవు కాబట్టి వెలుగు సంబంధుల వలమే ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రవ్వా వెలుగు సంబంధుల వలమే ఆ ప్రభువును చూస్తూ ప్రవ్వా మీ యొక్క వెలుగులో జీవ మార్గంలో మేము నడిచే వారముగా మీరు మమ్మల్ని సిద్ధపరుస్తురండి. ఓ దేవా, ఉదయకాలం నుంచి ఇప్పటివరకు కూడా మా ప్రతి పనిలో సహాయం చేసిన దేవా, రాత్రికాల సమయంలో మా దినాన్ని ముగిస్తూ ప్రవ్వా ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉండగా మా హృదయంలో ఉన్న కోరికలు, అక్కరలు సమస్తాన్ని ఎరిగిన దేవుడవు కాబట్టి మాకు సంతోషాన్ని ఇవ్వండి, మాకు నెమ్మదిని అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఓ దేవా, విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరచడానికి సెలవిచ్చినారు కాబట్టి మీ ప్రియులైన బిడ్డలు ఎవరైతే ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో, పడకల మీద యొక్క రాత్రికాల ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఉన్నారో ప్రవ్వా, దీర్ఘకాలిక వ్యాధుల చేత చెప్పుకోలేని సమస్యలను బట్టి ప్రవ్వా ఎంతో దుఃఖిస్తున్న వారు ఉన్నారు. దయచేసి రాత్రికాల సమయంలో అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటురండి ప్రవ్వా. వారికి సంతోషాన్ని అనుగ్రహించండి ప్రవ్వా, వారికి స్వస్థతను మీరు అనుగ్రహించండి దేవా. విశ్వాసం నుంచి ప్రార్థిస్తుండగా సహాయం చేయండి. ఆ యొక్క పరిశుద్ధ పర్వతం నుంచి మాకు సహాయం అందించండి దేవా. మీరు మాత్రమే మాకు సహాయం చేసే దేవుడవు కాబట్టి ప్రార్థిస్తుండగా సహాయం చేయండి ప్రవ్వా. మీ ప్రియులైన బిడ్డల ప్రవ్వా రేపు ఉదయకాలం లేచి ప్రవ్వా వారి పనుల నిమిత్తమై ప్రార్థన పూర్వకంగా వెలుటకు సహాయం చేయండి. ప్రాముఖ్యంగా మీ ప్రియులైన బిడ్డలు ఈ రాత్రికాల సమయంలో ప్రయాణ నిమిత్తమై ఇల్లు వదిలి వేరే ప్రాంతాలకు వెళ్ళుచుండగా వారు వెళ్ళే వెహికల్స్ని జ్ఞాపకం చేసుకుంటూరండి. శత్రు మీ బిడ్డలను ముట్టకుండా మీ యొక్క రక్షణని కంచెని వారి చుట్టూ ఉంచి వారి కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. ప్రాముఖ్యంగా మీ ప్రియులైన బిడ్డల జీవితాలలో సాతాను ఏదో ఒక విధంగా కలవరం తెచ్చే విధంగా, అంధకార క్రియలను జరిగించే విధంగా, చీకటి గల పరిస్థితులు అనుమతించే విధంగా చేస్తుంది. దయచేసి ఇలాంటి పన్నాగాల నుంచి మీ బిడ్డల వారిని మీరు రక్షిస్తారని కూడా విశ్వాసం ఉంచి ప్రార్థిస్తుండగా సహాయం చేయండి. దుష్టుడు ఎవరిని మృంగుదునాను గర్జించి సింహములు తిరుగులాడుచుండగా మీ చిత్తాన్ని ఎరిగి మీకు శిరస వహించి మా జీవితాన్ని మీకు మొదటి స్థానాన్ని ఇచ్చి ముందుకు వెళ్ళే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తారని కూడా ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు ఎలాంటి విషయాలను నష్టపోయారో నష్టపోయిన దానిని మరలా తిరిగి వారికి సమకూర్చండి దేవా. మీ ప్రియులైన బిడ్డలు ఈరోజు చేస్తున్న ప్రయత్నాలలో విఫలమవుతూ వచ్చినారు. దయచేసి రేపటి దినమున వారికి ఒక అవకాశాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదిస్తారని కూడా విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్నాము. మీ ప్రియులైన బిడ్డలు చేస్తున్న ప్రతి వ్యాపారాలలో, అనుదిన పనులలో ప్రభువా మీ యొక్క పరిశుద్ధమైన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి, సహాయం చేయండి. మీ చిత్త ప్రకారము ఈరోజు వారి పనులు చేయకపోతే దయచేసి మీ చిత్తాన్ని ఎరిగి మీ స్వరాన్ని విని ప్రార్థనలో కనిపెట్టి నిరీక్షణతో, విశ్వాసంతో, పట్టుదలతో రేపటి దినం నుంచి మేము అలాంటి ప్రార్థన పూర్వకమైన పనిని స్టార్ట్ చేసే ముందు మీ జ్ఞానాన్ని అడుగుటకు సహాయం చేయండి. ఇన్నిసార్లు మరి మా జీవితంలో గడిచిన సంవత్సరంలో ప్రభా మా సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకొని మీ సన్నిధానాన్ని మీ యొక్క పాద సన్నిధిలో కనిపెట్టకుండా ఎన్నోసార్లు మా సొంత డెసిషన్స్ వల్ల ఎన్నో నష్టపోయినాము. దయచేసి అలాంటి నష్టం నుంచి విడిపించి మీ జ్ఞానాన్ని ఆధారం చేసుకొని మేము ముందుకు వెళ్ళే కృపను అనుగ్రహిస్తూ రండి. ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు వ్యసనాలతో మునిగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. దయచేసి అలాంటి స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ రండి. ఉన్న స్థితిలోనే వారి సంతోషము, సమాధానం కలిగి మిమ్మల్ని బట్టి తృప్తిపరచబడే వారిగా వారు జీవించుటకు సహాయం చేయండి దేవా. మా యొక్క క్రియలు, మా యొక్క తలంపులు బట్టి వాస్తవానికి మీ దృష్టిలో అనర్హులం కాదు, కానీ మీ రక్తం ద్వారా మమ్మల్ని అర్హులుగా చేస్తూ వచ్చినారు కాబట్టి నన్ను మమ్మల్ని దయచేసి జ్ఞాపకం చేసుకుంటూ రండి, సహాయం చేయండి దేవా. ఓ దేవా, మా యొక్క ప్రతి పనిలో, మా ప్రతి క్రియలలో మా ప్రభుని మేము చూపించేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ దృష్టికి యోగ్యమైన క్రియలు యోగ్యమైన విధానంలో మేము చేస్తూ ఆత్మీయ ఐశ్వర్యం కలిగి ఉండటం మాకు సహాయం చేయండి దేవా. నేటి వరకు కూడా మీరు మాకు అనుగ్రహించిన ఆయుష్ని బట్టి వందనాలు దేవా. మా ఆత్మీయ గోడలకు అడ్డుగా ఉన్న అపవాది తంత్రములన్నీ కూడా ఈ రాత్రికాల సమయంలో లయపరచండి దేవా. ప్రాముఖ్యంగా ఈ లోకంలో కంటే లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుండా ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఎక్కువగా సమయం మీతో గడిపే భాగ్యాన్ని నాకు మాకు మీరు అనుగ్రహించిన ద్వారా మీరు అనుగ్రహించే దీవెనలు మేము పొందుకున్నట్టుకు మాకు సహాయం చేయండి దేవా. ప్రాముఖ్యంగా రేపటి దినం కొరకే సిద్ధపాటుతో ప్రార్థిస్తుండగా సహాయం చేయండి. ఈరోజు అంతట్లో చేస్తూ వచ్చిన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యవ్వనస్తుల వివాహాలలో సహాయం చేయండి. మరి చిన్న బిడ్డల చదువుల్లో సహాయం చేయండి. వృద్ధులైన వారికి ఆరోగ్యం అనుగ్రహిస్తారని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. Amen. Praise Lord. God bless you.